Preview.
Manthani మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మరియు టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల శ్రీధర్ బాబు గారి సూచన మేరకు మంథని ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ లోపల ఈరోజు వెంకటస్వామి గారి జయంతిని ఘనంగా పూలమాలతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అట్లాగే మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అందరి కార్యకర్తలకు, మరి మహా మహిళా సోదరీమణులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు వెంకటస్వామి గారి జయంతిని పురస్కరించుకొని ఆయన చేసిన సేవలు ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోయే తరుణం లోపల ఆయన ముందుండి గరీబ్ వ్యవస్థ నుంచి వెళ్ళి వచ్చిన వెంకటస్వామి గారు గరీబ్ హఠావో అనే నిదా నిదానంతో ముందుకు సాగినారు. కాబట్టి ఆ రోజుల లోపల మన మంత్రి నియోజకవర్గం లోపల ఉన్న మన గౌరవనీయులైన మన నాయకులు దుద్దిల్ల శ్రీపదరావు గారితోని కలిసి ఆయన పనిచేయడం జరిగింది. కాబట్టి ఆ రోజుల్లో ఆయన పనిచేసిన సందర్భాల లోపల కొన్ని కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు ముందుకు సాగినవి. అట్లనే ఆయన అనేక మందికి గరీబు వాళ్లకు సాయం చేయడంలో వెంకటస్వామి గారు ముందు ఉన్నారు. అట్లాగే మన పెద్దపల్లి నియోజకవర్గం లోపల ఎంపీగా గెలిచి రా దేశంలోనే ఆయన కేంద్ర మంత్రిగా పనిచేయడం జరిగింది. కాబట్టి ఆయన సేవలను మనం ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ గుర్తు చేసుకొని ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే కాంగ్రెస్ పార్టీ మిత్రులందరికీ, కార్యక్రమానికి వచ్చేసిన మిత్రులందరికీ నమస్కరిస్తూ ముగిస్తా ఉన్నాను.